మెదక్ జిల్లా రామాయంపేటలోని మోడల్ స్కూల్ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో గుట్టపై పాఠశాల ఉంది. వివిధ గ్రామాలతో పాటు రాయంపేట నుంచి సుమారు 700 మంది విద్యార్థులు నిత్యం పాఠశాలకు వెళ్లి వస్తుంటారు. గతంలో ఉదయం, సాయంత్రం రామాయంపేట బస్టాండ్ నుంచి విద్యార్థుల సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేశారు. కానీ గత కొంతకాలంగా బస్సు నిలిపివేయడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రైవేటు ఆటోలను ఆశ్రయిస్తూ ఒక్కో ఆటోలో 25 మంది వరకు విద్యార్థులు ప్రయాణం చేస్తూ పాఠశాలకు వెళ్తున్నారు. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో ప్రయాణం ప్రమాదకరంగా ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రోడ్డు వేయించి బస్సును ఏర్పాటు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
ముందు రామాయంపేట నుంచి ఇక్కడికి బస్సు వస్తుండే, ఇప్పుడు బస్సు వస్తలేదు. మళ్ళీ వర్షాకాలం వస్తే ఇక్కడ మొత్తం గుంతలు పడుతున్నాయి, ఎక్కనికి చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు రావడం లేదు అనేసి ఆటోలు వస్తే ఆటోలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ బస్సు మరియు రోడ్ వేపియాలని కోరుకుంటున్నాను.
ముందు వస్తున్నాను, ఇప్పుడైతే వస్తలేదు. మళ్ళీ వానాకాలం కాబట్టి రోడ్డు కూడా సరిగ్గా లేదు. రోడ్డు కావాలి, ఇది అసలు రోడే లేదు. ఈడ వాన పడితే ఈడ అంత జారిపోయి పడుతున్నట్టు ఇట్లా అవుతుంది, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఆటోలో రావడం కష్టం అవుతుంది. గవర్నమెంట్ బస్సు మరియు రోడ్డు వేపియాలని కోరుకుంటున్నాను.